Hi friends, welcome to Sahitya T V. నేను హైదరాబాద్ అంటే కాచిగూడ నుంచి గిద్దలూరు బయలుదేరానండి. నంద్యాల దాటిన ఒక ఇరవై నిమిషాల తర్వాత నల్లమల ఘాట్ రోడ్ వచ్చిందండి. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. అసలు అక్కడ ఒక టూ టన్నెల్స్ ఉంటాయన్నమాట. ఆ టన్నెల్స్ లోపల ఒకటేమో వన్ కిలోమీటర్ అట, ఒకటేమో త్రీ కిలోమీటర్స్. టన్నెల్లో వెళ్ళడం అనేది ఒక వింత అనుభవం, ఒక కొత్త అనుభవం అని ఆ ట్రైన్లో నాకు చెప్పారు. వెంటనే నేను మొబైల్ ఆన్ చేసి వీడియో తీస్తున్నాను. అందుకే చాలా సౌండ్గా ఉంటుంది. వేసవి కాలం కాబట్టి మామూలుగా ఉంటుంది. అదే వర్షాకాలంలో అయితే పచ్చటి పంట పొలాలు, చెట్లు, ఆ టన్నెల్స్ మధ్య చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటికైనా ఈ జర్నీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు స్కిప్ చేయకుండా యాజ్ it ఈజ్గా చూడండి. ఒక టన్నెల్ దాటి రెండవ టన్నెల్, ఒకటైతే వన్ కిలోమీటర్ ఉంటుందంట, ఒకటైతే త్రీ కిలోమీటర్స్ ఉంటుందంట. ఆ ఘాట్ రోడ్లో నల్లమల అడవి అందాలు, ఆ చెట్లు, ఆ కొండలు అద్భుతంగా అనిపిస్తుంది. మీరు ఎంజాయ్ చేస్తారు తప్పకుండా. మీరు వాచ్ చేయండి. ఏంటది? స్లోగా వెళ్ళాలబ్బా, వీళ్ళిద్దరు స్పీడ్గా తీసుకెళ్ళారు.
ఏదో గవి వచ్చింది. గవి ఏం గవి ఇది? చిన్న గవే పెద్ద గవే? గవిలో ఏమీ కనపడట్లేదు, మొత్తము చీకటి. అదో గవి, ఇటు గవి, గవిలో నుంచి బయటకు వచ్చిన ఇవి ఎట్లా కట్టినారబ్బా వీళ్ళు ఆ రోజుల్లో.
వేరు.
ఏదో ఆ? ఎవరు? అబ్బో.
ఇక
లే, గరండాలు గరండాలు అవే గరండాలు అప్పుడు. ఆ, అవును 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 అప్- ఆ, అవును. బస్సు పోతుంది అక్కడ, రోడ్డు ఉందా పక్కన? అదా ఆడ బస్సులు పోతున్నాయి. ఇప్పుడు విజిల్స్ వేస్తున్నారు. అదిగోనండి, ఇదేనండి త్రీ కిలోమీటర్స్ ఉండే సొరంగం. ఈ సొరంగ మార్గం గుండా రైలు వెళ్తూ ఉంటే నిజంగా ఒక వింత experience అనిపిస్తుంది. నంద్యాల నుంచి గిద్దలూరుకు వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో వన్ కిలోమీటర్ టన్నెల్ ఒకటి వస్తుంది. ఇది త్రీ కిలోమీటర్స్ అండి. త్రీ కిలోమీటర్స్ ఇలాగే సొరంగ మార్గం గుండా వెళ్ళాల్సి ఉంటుంది. నల్లమల అడవిలో ఆ ప్రకృతి మధ్య ఇలా ప్రయాణం చేయడం అనేది ఒక డిఫరెంట్ experience. నేను మొదటిసారి అనుభూతి చెందాను. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? మీరు ఇలాగా ఈ సొరంగ మార్గం గుండా ఎప్పుడైనా ప్రయాణం చేశారా? మీరు తప్పకుండా ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా అనిపించిందో. చూస్తున్నారు కదా, త్రీ కిలోమీటర్స్ అంటే మాటలాండి. లోపల ఒక మనం ఒక గవి అంటారు అక్కడ, అంటే ఒక సొరంగ మార్గం, ఒక టెన్నల్ ద్వారా ఒక అద్భుతమైన experience అనిపించింది. నాకు కూడా అంత పెద్దగా తెలియదు, బట్ ఎవరో చెప్పగానే వెంటనే మొబైల్ ఫోన్ తీసి నేను ఎంజాయ్ చేస్తూ మీకు ఇలా చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చూ తీశానండి. ఎలా అనిపించిందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఎప్పుడైనా దీన్ని ఇలా experience అయింటే కూడా కామెంట్ చేయండి please. Thank you very much.
అయిపోయిందా? గవి అయిపోయా గవి. గవి. ఆ.
చూసారా అండి, త్రీ కిలోమీటర్స్ టన్నెల్ అండి. నిజంగా అద్భుతం అంటే అద్భుతం అనుకోండి. అదంతా దాటి వస్తే అప్పటికే తెల్లారింది కాబట్టి కాస్త కనిపించింది. లోపల చీకటి చీకటిగా ఉంది ఆ గుహలో. ఆ సొరంగ మార్గం గుండా ప్రయాణం చేయడం అనేది ఒక నిజంగా ఒక అద్భుతమైన experience. మేము గిద్దలూరుకి ప్రయాణం చేస్తున్నాను, నేను నా మిత్రుడు సుధాకర్తో కలిసి. అక్కడ మా బావగారు కృష్ణమాచారి బావగారు ఉంటారు, తనని కలిసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి టెంపుల్ని, అలాంటివి పాతాళ నాగేశ్వర స్వామి టెంపుల్ని దర్శించాలన్న ఉద్దేశంతో గిద్దలూరు బయలుదేరాము. ఎలా అనిపించిందో మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Please watch, like, share and subscribe Sahitya T V.